పట్టుకున్నా లాగి
వెనక్కి వస్తే షార్ట్ లాంగ్ షార్ట్ వస్తాయి. ముందు వస్తాయి, వెనక్కి వస్తుంది, ఏం రాదు. వెనక్కి రండి, వెనక్కి రా.
మీ వాడు ముందు నిలబడిపోతుంది.
ఉంటుంది.
ఎందుకు ఉపయోగం ఉంది? నలుగురికి ఉపయోగపడాలి కదా.
ఏముండదు ఆడ.
ఎమ్మెల్యే రావట్లేదా?
సార్
నీళ్ళు.
ఎప్పుడు సార్?
లో కానివ్వండి, జిల్లాలో కానివ్వండి, మండలంలో కానివ్వండి, గ్రామ
సంవత్సర వన వన మహోత్సవానికి ముఖ్య ఉద్దేశంగా నిర్ణయించడం జరిగినది.
మనమందరము ఒక్క నిమిషము లేచి నిలవబడితే వందే మాతరము గీతముతో మన పర్యావరణము పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం భాగంగా మనం ఒంగోలు పట్టణంలో మనము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అభివృద్ధికి తోడ్పడతానని పచ్చని చెట్టు గుర్తెరిగి ప్రకృతిలోని ప్లాస్టిక్ కాలుష్యానికి సద్వినియోగపరుస్తానని చేరూరా వాడవాడ ఇంట బయట.
Thank you. మన వేదికను అలంకరించిన అతిరథ మహారథులందరూ మన జ్యోతులు వెలిగించి ఈ కార్యక్రమం తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పర్యావరణ అటవీ శాస్త్ర అటవీ మరియు శాస్త్ర కార్యక్రమంలో ఒక ప్రతిజ్ఞ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మనమందరము లేచి నిలవబడి
మన ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము కోటి మొక్కలు ఈ రోజు నాటాలి.
ఈ ఈ సంవత్సరం ఎండింగ్ the plastic pollution అంటే ప్లాస్టిక్ కాలుష్యాన్ని ముగించడం అనే థీమ్ తో ఈ రోజు మనం అందరం కూడా జరుపుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క కోటి ఆ మొక్కలు నాటాలన్న టార్గెట్ ఇచ్చి అన్ని డిస్ట్రిక్ట్స్ లో ఈ రోజు మొక్కలు నాటి నాటించడం జరుగుతున్నది. మన జిల్లాలో four lakhs ten thousand plants ఈ ఒక్క రోజే త్రూఅవుట్ the district మనము ప్లాంటింగ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ year twenty five twenty six లో మాత్రమే మన జిల్లాలో దాదాపు థర్టీ ఫైవ్ ల్యాక్స్ మొక్కలు నాటించడానికి, దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి కార్యాచరణ కూడా చేసుకోవడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్స్ దీంట్లో ఏదో ఒక్క డిపార్ట్మెంట్ అంటే municipal commissioners and social forestry department, forest department మాత్రమే కాకుండా ఆల్ the departments, అన్ని డిపార్ట్మెంట్స్ ని దీంట్లో ఇన్వాల్వ్ చేసి చేస్తున్నాం. ఇప్పుడు నాకు ముందు మాట్లాడిన వారందరూ కూడా ఎన్విరాన్మెంట్, పర్యావరణాన్ని ఎందుకు మనం రక్షించుకోవాలి, మొక్కల్ని ఎందుకు నాటాలి, ప్లాస్టిక్స్ ని యూజ్ చేయడం ఎందుకు తగ్గించాలి, దాని గురించి మీ అందరికీ కూడా చాలా చక్కగా డీటెయిల్ గా చెప్పారు. మీరు అందరికీ కూడా తెలుసు, because ఇక్కడ మన జిల్లాలో ఎక్కువ మెప్మా మెంబర్స్ యాక్టివ్ గా ఉన్నారు. ఏ ఫంక్షన్ అయినా మేము ముందు వారినే పిలుస్తాము. ఎందుకంటే దీంట్లో ఇలాంటి ప్రోగ్రామ్ లో ఒక సోషల్ మెసేజ్ అనేది ఉన్నది. దాంట్ని అందరికీ కూడా తీసుకువెళ్ళాలి అంటే దాంట్లో మనకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళా మెంబర్స్, మెప్మా మెంబర్స్ యాక్టివ్ గా ఉన్నారు కాబట్టి మొదటిగా మిమ్మల్ని గెస్ట్ గా పిలుస్తున్నాము. సో ఇక్కడ మాట్లాడిన వారు కూడా ఎందుకు ఎక్కువ వీరే కనిపిస్తుంది అంటే దానికి ముఖ్య ఉద్దేశం ఇదే. ఏ ప్రోగ్రామ్ అయినా because ఎక్కువ ఇటువంటి మెసేజ్ ప్రజలకు రీచ్ కావాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఒక్క మహిళ వారు వెళ్ళి పది మందికి చెప్తారు. సో దానికోసమే. సో ఇక్కడ మీ అందరితో నాకు రెండే రెండు రిక్వెస్ట్ మాత్రమే. ఇప్పుడు ఎందుకు దాంట్ని మన మొక్కల్ని నాటాలి, ఆ ఎన్విరాన్మెంట్ ని ప్రొటెక్ట్ చేయాలి అని దాని గురించి వివరంగా చెప్పారు. మీరు దాంటిని ఎలా చేయాలి, దానికి ఈ రోజు కూడా మీ అందరికి కూడా మొక్కలు ఫ్రీగానే ఈ రోజు పంపిణీ చేస్తాము. మీరు తీసుకువెళ్ళి మీ ఇంటి పక్కన మీరు అది నాటించండి. నాటించడమే మాత్రమే కాకుండా దానిని బతికించాలి. అంటే ఏదో ఫర్ నేమ్ సేక్ ప్రోగ్రామ్ జరిపి ఆ ప్లాంట్స్
జనరల్ గా మహిళల పాత్ర చాలా తక్కువగా ఉంటుంది. ఇవాళంతా ninety nine point nine percent మహిళలే కనపడతా ఉన్నారు. Because collector గారు, మేయర్ గారు ఎప్పుడు మహిళలు కాబట్టి ఆ విధంగా వచ్చారా, లేకపోతే పర్యావరణం పరిరక్షించడానికి నిజమైన సారథులు వాళ్ళ వల్లనే సాధ్యమవుతుందని విశ్వాసంతో వచ్చారో. మొత్తం మీద చాలా చక్కగా ఆనందదాయకంగా ఉంది. ఇలాగే ఏదైతే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు June fifteen World Environment Day, ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో కోటి మొక్కలు నాటాలి అనేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. దానికి సంఘీభావంగా వచ్చినటువంటి మహిళా మా సోదరీమణులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు అందరూ కూడా చాలా వివరంగా చెప్పారు, కమిషనర్ గారు కానీ, మేయర్ గారు కానీ, ఇంకా డిఫరెంట్ అఫీషియల్స్, మన కార్పొరేటర్లు చాలా చక్కగా పర్యావరణ అవసరం. ఇందాక మేయర్ సుజాత గారు చెప్తూ అశోకుడు రెండు వేల రెండు వందల తొంభై రెండు సంవత్సరాల క్రితం, అంటే సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే పర్యావరణ అవసరం కోసం చెట్లు నాటాలి అంటే మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఇంత టెక్నాలజీ, సైన్స్ అభివృద్ధి చెంది క్షిపణులు వచ్చి అణుబాంబులు చేసే పరిస్థితికి వచ్చి, ఎక్కడో మాట్లాడుతుంటే వీడియో చూసే పరిస్థితికి వచ్చి, లేకపోతే మనం వైర్లెస్ లో మాట ఫోన్ లో మాట్లాడే పరిస్థితి వచ్చి, ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత కూడా రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అశోకుడు ఏదైతే మాట్లాడారో, ఏదైతే చేశారో అది ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఇంకా వెనకబాటు గురై ఇది చెయ్యాలి ఇప్పుడు చెబుతున్నాం అంటే నిజంగా మనం అభివృద్ధి చెందుతున్నామా, వెనకబడిపోతున్నామా అని అందరూ ఆలోచించాలి. అంటే అశోకుడు తీవ్ర యుద్ధం చేసి చాలా వేలాది మంది చనిపోయి రక్తపాతం అయిన తర్వాత ఆయన ఒక ఆలోచనకు వచ్చి, ఇది కాదు, సమాజాన్ని బాగుపరచాలి, సమాజం కోసం ఉపయోగపడాలి, అది అహింసను తీసుకురావాలి, యుద్ధాలు ఆక్రమణలు కాదు సమాజంలో అని ఆలోచించి ఆ యొక్క చెట్లు నాటే కార్యక్రమం. మీరు చూడండి, పాత రోజుల్లో అయితే ఇప్పుడు మాకు సింగరాయకొండ నుంచి కందుకూరు పోతాం, లేకపోతే దర్శి వెళ్తున్నాం, చింత చెట్లు రెండు వైపులు ఉంటే ఈ రోజు అంటే ఇంత ట్రాన్స్పోర్ట్ ఉంది. ఆ రోజు ట్రాన్స్పోర్ట్ ఉండేది, నడిచిపోయేవాళ్ళు పెద్దవాళ్ళు పాపం, వెళ్తూ వెళ్తూ ఏదో చెట్టు కింద ఆగేవాళ్ళు. మాకు తెలిసి సింగరాయకొండ నుంచి కందుకూరు కూడా నడిచిపోయేవాళ్ళు పదిహేను పదమూడు కిలోమీటర్లు. ఆ రోజు బస్సులు లేవు, బస్సులు ఎక్కే సౌకర్యం కొంతమందికి లేదు. తహసీల్దార్ని కలవంటే కలెక్టర్ గారు కలవటం అన్నా ఈజీగా ఈ రోజు, అప్పుడు తహసీల్దార్ని కలవటం అంటే గగనం అయిపోయేది. నేనైతే ఒక రోజు తహసీల్దార్ని కలవటానికి వెళ్ళి ఏడో తరగతి చదువుతున్నాను, ఒక స్కాలర్షిప్ అప్లై అప్లై చేయడానికి ఆయన లేరు. మళ్ళీ వెళ్ళాలంటే ఉదయం మళ్ళీ మా అమ్మోళ్ళు డబ్బులు ఇస్తారు లేదని అక్కడే సత్రంలో పడుకుని ఉదయం మళ్ళీ ఆ తహసీల్దార్ని కలిసి ఒక స్కాలర్షిప్ అప్లై చేస్తే ఆ స్కూల్లో ఒకే ఒక స్కాలర్షిప్ వచ్చిన నేనే పద్దెనిమిది రూపాయల డెబ్బై రెండు పైసలు.
అంటే అప్పుడు కూడా ఇప్పుడు ఎలా ఉన్నా అంత యాక్టివ్గా ఉండేవాళ్ళమే. మరి ఆ తహసీల్దార్ని కలవడం కష్టం ఉండేది. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఈ సాధక బాధకాలు అర్థం చేసుకొని మండల వ్యవస్థను తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి ఈ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా.
మెప్మా గ్రూప్ సభ్యులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషం నాకైతే, ఎందుకంటే ప్రతి సంవత్సరము ఈ రోజు కోసం నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను.
జాబ్ జరుగు
నాకు మొక్కలు పెంచడం చాలా ఇష్టం. అలాగనే మొత్తం మా యొక్క నగరం అంతా కూడా మొక్కలు పెంచాలని నేను ఎప్పుడు ఎదురు చూడడం, అలాగే మేము ప్రతిసారి కూడా మొక్కలు ఇవ్వడం ఒక టార్గెట్.
పోయా
లక్ష మొక్కలు ఈ రోజు మన టార్గెట్ ఏంటో లక్ష మొక్కలు ఇవ్వాలి, ప్రతి ఇంటికి కూడా అందరికీ ఇవ్వాలి, లక్ష మొక్కలు నాటాలి అనేది ఈ రోజు టార్గెట్. అలాగే కోటి మొక్కల్ని ఇరవై ఐదు కోట్ల మొక్కలు నాటాలి అనేది మన యొక్క రాష్ట్రం యొక్క టార్గెట్. కానీ ఇలా ప్రతి సంవత్సరము కూడా మొక్కలు నాటుతూనే ఉన్నాము. మరి పోయిన సంవత్సరం నాటిన మొక్క ఈ రోజు ఎక్కడైనా ఉందా అంటే ఎక్కడ ఉండదు. దానికి మొక్క ఖరీదు కూడా చాలా ఎక్కువే.
అయ్యా.
మొక్కల్ని గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇస్తున్నారు, పెంచాలి అని అన్న అనుకుంటున్నాము, ఎంతో కాస్ట్ పెట్టి కొంటున్నాము. కాబట్టి ఒక టార్గెట్ పెట్టుకొని నాటుతున్నాము. కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే రోజున మనం చూసినట్లయితే మళ్ళీ ఆ మొక్క ఎక్కడ కనిపించదు. మళ్ళీ అదే ప్లేస్ మళ్ళీ మొక్కలు నాటుతున్నాము. అంటే నాటుతున్నాము తప్ప దాన్ని బ్రతికించడం లేదు, దాని మీద ఎవరికి ఇంట్రెస్ట్ కూడా లేదు.